జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్ లో ర్యాంకులు సాధించిన విజేత ఎప్పుడూ నారాయణే.
బ్రేకింగ్ న్యూస్, బంగారం ధరలు మళ్లీ ఆకాశాన్నంటాయి. తాజాగా లక్ష మార్కును దాటింది బంగారం. గత కొద్ది రోజులుగా తగ్గుతూ వస్తున్నటువంటి బంగారం జూన్ ఆరవ తేదీ శుక్రవారం నాటికి భారీగా పెరిగింది. బంగారం ధర మరోసారి లక్ష రూపాయలు దాటింది. తాజాగా బంగారం ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వందల పది రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక్క వేల ఏడు వందల రూపాయలు పలుకుతుంది. ఇక ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఐదు వేలు పలుకుతుంది. బంగారం ధరలు అంతర్జాతీయ పరిణామాల కారణంగా భారీగా పెరుగుతున్నాయని చెప్పవచ్చు. బంగారం ధరలు ప్రధానంగా రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల కారణంగా భారీగా పెరుగుతుందని చెప్తున్నారు. ముఖ్యంగా యూరప్ అలాగే ఆసియాలో అత్యంత కీలకమైన వాణిజ్య భాగస్వామిగా ఉన్న ఉక్రెయిన్ యుద్ధంలో తలమునకలుగా కావడంతో అంతర్జాతీయంగా వాణిజ్యం దెబ్బతింటుందని వ్యాపారవేత్తలు ఆందోళన చెందుతున్నారు. ఈ ప్రభావం స్టాక్ మార్కెట్ పైన కూడా కనిపించే అవకాశం ఉంటుంది. స్టాక్ మార్కెట్లో నష్టాలు నమోదయ్యే కొద్దీ మార్కెట్లో బంగారం ధర పెరుగుతుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉందని చెప్పవచ్చు. బంగారం ధర ప్రస్తుతం ఒక లక్ష రూపాయలు దాటి ముందుకు దూసుకువెళ్తుంది. బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డు స్థాయిని మరోసారి తాకాయి అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం బంగారం ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసే వారికి ఇది చాలా ఇబ్బందికరమని చెప్పవచ్చు. ఎందుకంటే బంగారం ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో పసిడి ఆభరణాల ధరలు కూడా భారీగా పెరుగుతాయి. ఈ కారణంగా బంగారు కొనుగోలు చేయాలంటే చాలా ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఎవరైతే బంగారంలో పెట్టుబడి పెడుతుంటారో వారికి మాత్రం ఈ పరిణామం చాలా లాభదాయకమని చెప్పవచ్చు. సో ప్రస్తుత పరిస్థితి నేపథ్యంలో లక్ష దాటినటువంటి ఈ బంగారం రెండు లక్షల వరకు కూడా చేరుతుందా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే గతంలోనే లక్ష దాటుతుందని చెప్పినటువంటి కొద్ది నెలల్లోనే లక్ష మార్కును అందుకుంది. ఆ తర్వాత చైనా అమెరికా వాణిజ్య యుద్ధం తర్వాత మరలా పెరిగినట్టు పెరిగి కొంత స్తబ్దుగా అక్కడ ఒక డీల్ కుదిరినటువంటి తర్వాత తగ్గుతూ వచ్చింది. బట్ మరలా ఇప్పుడు ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు భారీగా లేకున్నా కూడా క్రమంగా బంగారం ధరలు లక్ష దాటినటువంటి సందర్భంలో మరికొద్ది నెలల్లోనే ఇది లక్షన్నర వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. దీంతో బంగారు ప్రియులకు, ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి బంగారు ప్రియులకు కొంత ఆందోళన అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. సామాన్యులు బంగారం కొనడానికి ఇప్పుడు జంకేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. ఏదేమైనా కూడా మరొకసారి లక్ష మార్కు దాటినటువంటి బంగారం ఇంకా తగ్గేటువంటి అవకాశం ఉండదు, ఇంకా పెరుగుతూనే పోతుంది అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.